5,000 కొట్టు రేషన్ కార్డు పట్టు. రాష్ట్రంలో రేషన్ కార్డుల దందా సీఎం సొంత జిల్లాల్లో జోరుగా చేతివాటం. కొత్త రేషన్ కార్డుల పేరుతో జనం దోపిడీ, దళారులుగా మారిన రేషన్ డీలర్లు. ఎంఆర్ఓ ఆఫీసుల్లో ఆపరేటర్లకు కమిషన్లు ఇస్తూ రేషన్ కార్డులు ఇప్పిస్తున్న వైనం. ఫీల్డ్ విజిట్ కు దూరంగా అధికారులు, అధికారుల నిర్లక్ష్యంతో అర్హులకు అందనటువంటి కార్డులు. 5,000 ఇస్తే రేషన్ కార్డు వస్తుందట. నీకు అర్హత ఉన్నా అర్హత లేకపోయినా, నీ మీద కొద్దిగా నీకు బంగ్లాల అంతస్తులున్నా ఇష్టం వచ్చినట్టు రేషన్ కార్డులు. చూడండి, దళారులుగా మారినటువంటి రేషన్ డీలర్లు, కొత్త రేషన్ కార్డుల పేరుతోటి జనం దోపిడీ. ఫీల్డ్ విజిట్కు పోవట్లే అధికారులు. అప్లై చేసుకున్నావా, ఎంతో కొంత ఇచ్చినావా, తీసుకున్నావా, మరి ఎందుకు పో అనర్హుల చేతిలోకి పథకాలన్నీ కూడా? ప్రభుత్వం ఏమో గొప్ప సంకల్పంతో రేషన్ కార్డులు సరే కేసీఆర్ ఇవ్వలేదు, మేము వచ్చిన తర్వాత ఇస్తాం అని చెప్పేసి ముందుకొచ్చి రేషన్ కార్డులు ఇస్తా ఉన్నారు. ఇప్పటికే మంత్రులు మొత్తుకోవట్లేదా, రేషన్ కార్డులు చాలా ఎక్కువైపోయినాయి, అందరికి ఉన్నాయి రేషన్ కార్డులు, ఇదేంది అర్థమైతలేదా అంటే అందరు పేదోళ్ళేనా అని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడలేదా? ఇక అధికారుల వ్యవహారం ఏమో గిట్లున్నది. సంతలో సరుకుల రాష్ట్రంలో రేషన్ కార్డుల దందా జోరుగా జరుగుతుందన్న ప్రచారం జరుగుతోంది. నిరుపేదల నుంచి వేలాది రూపాయల వసూళ్లు చేస్తున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. గ్రామంలోని రేషన్ డీలర్లే దళారులుగా మారి ఈ వ్యవహారం చక్కబెడుతున్నారని సమాచారం. మరోవైపు ఫీల్డ్ విజిట్ చేసి అర్హులను గుర్తించాల్సిన అధికారులు ఆఫీసు నుంచి కాలు బయట పెట్టడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. కుర్చీ నుంచి కదలకుండా తమకు తోచినట్లుగా నచ్చిన వాళ్ళనే అనర్హులుగా గుర్తిస్తున్నారన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లాల్లో రేషన్ కార్డుల దందా జోరుగా సాగుతుందని చెప్పేసి ప్రచారం జరుగుతా ఉంది. ఇది కథ. అధికారులు ఎట్లా అయిపోయిందనంటే అసలు అలవాటు పడిపోయారు, అలవాటు పడిపోయారు. ఆఫీసులో అందరు కాదు, ఒకళ్ళు ఇద్దరు ఉంటారు ఆఫీసులో, వాళ్ళ వల్లనే ఇదంతా కథ అవుతుంది. తద్వారా ఏమవుతుంది, అందరికీ రేషన్ కార్డు. ఇప్పుడు రేషన్ కార్డే ప్రామాణికం అని చెప్పారు కదా, ప్రభుత్వం ఇచ్చేటటువంటి పథకాలన్నిటి కూడా రేషన్ కార్డే ప్రామాణికం అంటే ఒక వైట్ రేషన్ కార్డు నెంబర్ తెచ్చుకున్నామంటే కథం అన్నీ వచ్చేస్తాయి. నీకు బంగ్లాలు ఉన్నాయా, కార్లు ఉన్నాయా, లేకపోతే నీకు 5 ఎకరాలు 10 ఎకరాలు 15 ఎకరాలు ఉందా? No, white ration card issued. ప్రభుత్వం పేదలకు ఇచ్చే రేషన్ కార్డులను కొంతమంది రేషన్ డీలర్లు కాసులుగా మార్చుకుంటున్నారు. అర్హులకు అందాల్సిన ఈ కార్డులను సంతలో కూరగాయలు అమ్మినట్లుగా రేషన్ కార్డులు అమ్ముకుంటున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డుల దందా ఉందన్న చర్చ నడుస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా వికారాబాద్ లోని దందా 3 పువ్వులు 6 కాయలు అన్నట్లుగా జరుగుతున్నట్టు తెలుస్తుందట. రేషన్ కార్డు లేని వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, కొంత భూమి ఉండి రేషన్ కార్డు అనర్హులుగా ఉన్న వాళ్ళని టార్గెట్ చేసుకుంటున్నారు. 5,000 ఇస్తే మీకు రేషన్ కార్డు ఇప్పిస్తామని బేరసారాలు చేస్తున్నారు. దీనికోసం కొంతమంది ముఠాగా ఏర్పడి ఈ వ్యవహారం చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. గ్రామాల్లో రేషన్ కార్డు రాని వాళ్ళను గుర్తించిన రేషన్ డీలర్లతో వారితో కార్డు ఇప్పించేందుకు 5,000 డిమాండ్ చేస్తున్నారట. జనం కూడా ఇప్పుడు రాకపోతే మళ్ళీ రేషన్ కార్డు రాదేమోనన్న భయంతో చెప్పినంత ముట్ట చెప్పేందుకు ఒప్పుకుంటున్నాయి. చేతిలో చిల్లిగవ్వ లేకపోయినా అప్పు తెచ్చి మరీ రేషన్ డీలర్లకి వాళ్ళకి వీళ్ళకి 5,000 10,000 ఇచ్చి తీసుకుంటా ఉన్నారు. ఏమైంది చెప్పుర్రి? ఎక్కడా కూడా దళారులకు ప్రమేయం ఉండదని చెప్పారు ప్రభుత్వంలో. మనం మార్పు తీసుకొస్తామని చెప్పినాం, మొత్తం నేరుగా ప్రజల్లోకే వస్తాయని చెప్పినాం. ఇందిరమ్మ ఇండ్లకో రేటు, రేషన్ కార్డుకో రేటు, ఇట్లనా ఈ రకంగానా? ఇది ఏమవుతుందనంటే ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు, అర్హులు ఇబ్బంది పడతా ఉన్నారు, అనర్హులు కాదు. అనర్హులు మంచిగానే ఉన్నాడు, ఆయన అవసరమైతే 50,000 ఇచ్చి తెచ్చుకుంటాడు, ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి. ఇక్కడ ఏం చేస్తా ఉందో అర్హులను కూడా అలవాటు పడిపోయి అర్హుల దగ్గర కూడా అడిగితే వాళ్ళు యాడికెళ్ళి తెచ్చిస్తారు. ఇట్లా రేషన్ కార్డుల దంద కొనసాగుతా ఉన్నది. అనర్హులందరికీ కూడా రేషన్ కార్డులు ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది అనేటటువంటి ఒక విషయం అయితే మరి మనకి ఇక్కడ కనబడతా ఉంది. మరి ప్రభుత్వం జర సీరియస్ గా తీసుకోవాలి. పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జర దీన్ని సీరియస్ గా తీసుకోండి. ఎందుకంటే ప్రభుత్వానికే బడెన్ పడుతుంది, మళ్ళీ రేషన్ కార్డులు ఎక్కువైపోతాయి, మళ్ళీ వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి, మళ్ళీ వాళ్ళకి 10 లక్షల ఆరోగ్యశ్రీ ఇవ్వాలి, ఇట్లా ఇవన్నీ ఉంటాయి కాబట్టి అనర్హులకి చెందుతా ఉందట. ప్రధానంగా అర్హులకి ఒక్కరికి చెందకపోయినా ఇబ్బంది, అనర్హులకి ఒకరికి ఏం లాభం చెప్పు. తద్వారా ఏమవుతుందంటే అర్హులు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీని మీద జిల్లా కలెక్టర్లు కావచ్చు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు చాలా సీరియస్ గా తీసుకోవాల్సినటువంటి అవసరం మాత్రం ఉన్నది.